హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈ రోజు రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న కరివేపాకుతో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ కారపొడిని చూపించబోతున్నాను. ఈ కరివేపాకు పొడి వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే ఇంకే కర్రీతో అవసరం లేకుండా తినేస్తారు. రైస్లోకే కాదు, ఇడ్లీ, దోశలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ కారం పొడిని రోజు తింటే హెయిర్ బాగా పెరుగుతుంది. అలాగే ఐరన్ డిఫిషియన్సీ కూడా తగ్గుతుంది. మరి ఎంతో మేలు చేసే కరివేపాకు పొడిని చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయండి. ఇందులోకి పావు కప్పు మినపప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పావు కప్పు ధనియాలు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర అనేది వెంటనే వేగిపోతుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో మీ కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేయండి. ఇక్కడ నేను 1.5 కప్పు దాకా ఎండుమిర్చిని వేస్తున్నాను. కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు చూసి వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లోనే మాడిపోకుండా గరిటెతో కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి ముందుగానే వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకున్న 4 కప్పులు కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మాడిపోకుండా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకును కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చివరిగా అదే ప్యాన్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసి ఫ్రై చేసుకోండి. ఈ ప్యాన్కి ఉన్న హీటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల చింతపండు అనేది మెత్తబడుతుంది అనమాట. మిక్సీలో వేసినప్పుడు ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. మనం వేయించుకున్న మిశ్రమాన్ని అంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలాగే వేయించి పెట్టుకున్న చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిగిలినవి కూడా వేసుకొని మరీ మెత్తగా కాకుండా చూడండి కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో పొట్టు తీసుకున్న ఒక మీడియం సైజు వెల్లుల్లి గడ్డ రెబ్బలు వేసుకోవాలి. జస్ట్ 2-3 పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.